ఓం శ్రీ గురుభ్యో నమః. ఈ మధ్యకాలంలో నన్ను చాలామంది గృహ వాస్తు సరిచేయించుకోవటానికి కానీ, గృహము వాస్తు ప్రకారం ఉన్నదా లేదా అని తెలుసుకోవటానికి పిలుస్తూ ఉన్నారు. అలా వెళ్ళిన సందర్భాల్లో గృహము వారి పూర్వీకులు ఎవరో నిర్మాణం చేసుకోవటం, లేదంటే తెలియక సిద్ధాంతిని పెట్టుకోకుండా మేస్త్రి సలహాలు విని గృహ నిర్మాణం చేసుకోవటం, ఇలా జరిగి ఏమైనా కష్టం వచ్చినప్పుడు, దుఃఖం వచ్చినప్పుడు, నష్టం వచ్చినప్పుడు ఇంటిలో ఏదైనా వాస్తు తేడా ఉందేమో అని ఎవరైనా సలహా చెప్పినప్పుడు సిద్ధాంతుల్ని పిలిచి ఆ ఇల్లు వాస్తు ప్రకారం ఉన్నదా లేదా అని చూయించుకుంటూ ఉన్న సందర్భంలో నేను వెళుతూ ఉంటానన్నమాట. అట్లా వెళ్ళినప్పుడు నేను చాలా గృహాలు వాస్తు దోషాలు ఉండటం గమనించాను. ఆ వాస్తు దోషాలని కొన్నింటిని సరిచేయగలం, కొన్నింటిని సరిచేయలేం. అలానే కొన్ని సరిచేయటానికి అనుకూలంగా ఉన్నప్పటికీ వారి దగ్గర అంత ధనం ఉండదు ఖర్చు పెట్టడానికి. మరి ఇటువంటి సందర్భాల్లో నేను మీకు ఇచ్చేటువంటి చక్కటి సూచన, సలహా ఏమిటి అంటే, ఎటువంటి వాస్తు దోష నివారణ జరగాలన్నా కూడా మీరు ప్రతిరోజు మీ ఇంట్లో మణిద్వీప వర్ణన పారాయణం చేసుకోండి. మీరే స్వయంగా చేసుకోండి, మంచి ఫలితం ఉంటుంది. సకల వాస్తు దోషాలను ఆ మణిద్వీప వర్ణన పారాయణము అనేది వాస్తు దోషాలను పోగొట్టి మిమ్ములను, మీ కుటుంబాన్ని రక్షిస్తుంది. ఆ గృహములో నివసించేటువంటి వారందరికీ ఆయురారోగ్య అష్టైశ్వర్య భోగభాగ్యాలు కలుగుతాయి, ఇందులో సందేహం లేదు. కాబట్టి మీరు ఆ విధంగా చేసుకోండి. అసలే నష్టంలో ఉండి, దుఃఖంలో ఉండి మరింత వాస్తు దోషాలను సరి చేసుకోవడం కోసం అప్పులు చేసి ఇల్లు అమ్ముకునేటువంటి పరిస్థితికి రావద్దండి. ప్రతి ఇంట్లో కూడా చిన్నవో పెద్దవో వాస్తు దోషాలు ఉంటాయి. వాటన్నిటినీ పరిష్కారం చేసుకునే మార్గము, సులభమైనటువంటి మార్గము ఏమిటి అంటే మణిద్వీప వర్ణన మీరు ప్రతిరోజు ఉదయం శుచిగా పారాయణం చేసుకోండి. ఒక అరగంటలో మీరు ఆ పారాయణం చేసుకున్న తర్వాత మిగిలినటువంటి పనులు చేసుకుంటే సకల వాస్తు దోష నివారణ జరిగి ఆ గృహములో నివసించేటువంటి వారందరూ కూడా ఆయురారోగ్య అష్టైశ్వర్య భోగభాగ్యాలతో తొలతూగుతారు. జై గురుదేవ్, శ్రీ గురుభ్యో నమః.